నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లో న్యూస్ చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. ముఖ్య వార్త నుంచి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే నిన్న అసెంబ్లీ స్టార్ట్ అయిందండి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే శవరాజకీయాలు చేయడానికి స్టార్ట్ చేశాడండి. నలభై రోజులు కాలేదండి రాసే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసేది ఏంది? అసెంబ్లీకి వెళ్ళాలి, కూర్చోవాలి, చేసే తప్పును ప్రజలకు తప్పు చేస్తే ఎదిరించాలి, కూర్చోవాలా, కూర్చోవాలండి. మీరు ఒక ఎమ్మెల్యే కదా, ప్రతిపక్ష హోదా లేదు, మరి ఒక ఎమ్మెల్యేగా అన్నా పోవాలి కదా. మీరు ఎమ్మెల్యేగా కూర్చొని వాళ్ళు చేసే తప్పులని ఎతికి వాటిని చెప్పాలి ప్రజలకు, ఇదో మీరు తప్పు చేస్తున్నారు మీరు అని. పదే పదకొండు మందిని నల్ల నల్ల బ్యాడ్జీలు వేసుకొని అసెంబ్లీకి పోయారు. ఏం చేశారండి ప్రభుత్వం మిమ్మల్ని? చెప్పండి, ఏం ప్రభుత్వం చేసిందండి? మీకేం అన్యాయం చేసింది? మీరు చేసిన దుర్మార్గాలన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో దౌర్జన్యం చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇంట్లో వాళ్ళే నిన్ను గౌరవించరు. శర్మిల మేడం అంటే అడుగుతాంది, ముందు మీ చిన్నాయనకి న్యాయం చెయ్యి, ప్రజలకు ఏం న్యాయం చేస్తావు నువ్వు అంటున్నారు. ముందు వాళ్ళకి చెప్పు న్యాయము. ఆడబిడ్డలను, తోడుబుట్టిన తోడు చెల్లెల్ని రోడ్ల మీద తోసేసి, తల్లిని తరిమేసి మీరేమి చేశారండి ఐదు సంవత్సరాలలో? మీ చిన్నాయన్ను చంపేసిన వివేకానంద రెడ్డి సార్ని చంపిన వాళ్ళకే దిక్కు లేదు. సొంతం చిన్నాయన్ని చంపేస్తేనే పట్టుకోలేకపోయాము మీరు. మీరు ఎందుకు ధర్నా చేయలేదు? ఢిల్లీకి వెళ్ళి ఎందుకు ధర్నా చేయలేదు సార్ జగన్ సార్ చెప్పండి? వివేకానంద రెడ్డి గారిని చంపేశారు, నాకు న్యాయం చేయండి అని ఎందుకు ధర్నా చేయలేదు? ఎందుకు ఢిల్లీకి పోలేదు? ఎందుకు నిరాహార దీక్ష చేయలేదు? సిబిఐ వాళ్ళని ఎందుకు అడగలేదు గట్టిగా? మా చిన్నాయన్ని ఎందుకు చంపారు, ఎవరు చంపారు, న్యాయం ఎందుకు అని ఎందుకు అడగట్లేదండి చెప్పండి? శర్మిల గారు అడుగుతున్నారు, ముందు మీ చిన్న సొంతం చిన్నాయన చంపితే ధర్నా చేయలేదే, వాళ్ళకి న్యాయం చేయలేదు, మీరు ఇంకొకరికి ఏం న్యాయం చేస్తారని శర్మిల గారు అడుగుతున్నారు. ప్రత్యేక హోదా కోసం ఏ పొద్దున్న ధర్నా చేశారా? అమరావతి రాజధాని కోసం ధర్నా చేశారా? పోలవరానికి డబ్బులు రాలేదని ధర్నా చేశారా? అమరావతి డెవలప్మెంట్ లేదు, ఫండ్స్ లేవు, మాకు కావాలి, మా రాష్ట్రం స్టేట్ కావాలని ఏ పొద్దున్న ధర్నా చేశారా? చేయలే. పోయిన సారల్లా పోయి, సార్ నా కేసుల నుంచి కాపాడండి, మా చిన్నాయన్ను చంపిన మా అవినాష్ రెడ్డి గారిని కాపాడండి, కేసులు వేయకుండా కోర్టులకు వెళ్లకుండా చూడండి అని వాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకొని వచ్చిన మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు ప్రతిపక్ష హోదా లేదు, అసెంబ్లీలో కూర్చోవాలా, కూర్చొని పవన్ కళ్యాణ్ గారు కానీ, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ కూర్చోవాలి. వాళ్ళు చేసే తప్పులు చేస్తే ఇది మీరు తప్పు అని ప్రజల పక్షాన మాట్లాడాలి, అంతే తప్ప. ఇంకొకటి, అనంతబాబు ఆయన ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆయన్ను మీ పక్కన కూర్చోబెట్టుకొని ప్లస్ కార్డు పెట్టుకొని తొడకచ్చుకున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు. దొంగలు రౌడీలు ఎక్కడ ఉన్నారండి? మీ దగ్గర పెట్టుకొని నువ్వు అసెంబ్లీకి వచ్చి అది పోలీస్ ఆఫీసర్ని ఆయన బెదిరిస్తున్నా మధుసూదన్ రావు నీ అంతు చూస్తా, ఎల్లాకాలం మీరే ఉండరు అంటే ఇప్పుడు పోలీసు వాళ్ళు కనిపిస్తున్నారా? చంద్రబాబు నాయుడు జైలు లేపించి దోమలు కరుస్తున్నాయండి అంటే అప్పుడు కనపడలా పోలీసు వాళ్ళు? అప్పుడు కనపడలేదా మీకు మంచి చెడు? చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. పోలీసు వాళ్ళ మీద కాదు నీ స్టేషన్ చూపించాల్సింది. ఫస్ట్ మీ చిన్నాయన చంపిన వాళ్ళు ఎవరండి, వాళ్ళను వాళ్ళకి న్యాయం చేయండి ఫస్ట్. మీ చెల్లెలకి షర్మిలా మేడంకి కానీ సునీత మేడంకి కానీ వాళ్ళకి న్యాయం చేయండి ఫస్ట్. వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత అప్పుడు ఇంకొకరి గురించి మాట్లాడండి. ఇనుకొండకి వెళ్ళారండి, పోయి రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టుకొని దారి పొడుగున జనాలందరినీ సెటప్ చేసుకొని హంగామా చేసుకుంటా వెళ్ళావు. వెళ్ళినావు మంచిది. పని ఒక ఐదు లక్షలు నష్టపరిహారం ఇవ్వచ్చు కదా సార్ ఆయన చనిపోయిన అతనికి, చెప్పండి. ఒక ఐదు లక్షలు ఇవ్వచ్చు కదా, ఒక రెండు లక్షలు ఇవ్వచ్చు కదా, ఒక లక్ష రూపాయలు ఇవ్వచ్చు కదా సార్, ఓ పది లక్షలు ఇవ్వచ్చు కదా. మూడు కోట్లు ఖర్చు పెట్టుకొని జనాలు రోడ్డు చుట్టూ జనాలు అందరిని పెట్టుకొని సెటప్ పెట్టుకొని జై జగనన్న జై జగనన్న అనిపించుకుంటా ఆడికి పోతుంది. ఆ ఊరికి వాళ్ళకి ఇచ్చేదానికంటే చనిపోయిన వ్యక్తికి ఒక ఐదు లక్షలు చెక్కు ఇవ్వచ్చు కదా పాపం. వాళ్ళ అమ్మ పేదోళ్ళు కదా వాళ్ళు కూడా పాపం. ఆ అమ్మ ఆ తల్లి ఎంత ఏడుస్తుంది బిడ్డను పోగొట్టుకొని. ఒక ఐదు లక్షలు ఆ బిడ్డ ఎందుకు చనిపోయారు? మీ వల్లనే కదా, మీ పార్టీ వాళ్ళే కదా ఇద్దరు. చెప్పండి, ఐదు సంవత్సరాలు నీ పార్టీలోని ఇద్దరు ఉండి వాళ్ళ భాగాలు సరిగా సెట్ కాక వాళ్ళు ఏదో పంచుకుండే కూడా కొట్లాడుకొని ఇద్దరు చెరోదాన్ని విడిపోయారు. వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు చంపుకున్నారు, ఏ పార్టీ కూడా చంపలేదు. మీ పార్టీ వాళ్ళు చంపలేదు, తెలుగుదేశం వాళ్ళు చంపలేదు. వాళ్ళు వ్యక్తిగత ఖర్చులతో చంపుకొని చంపుకున్నారు. చంపడం తప్పు. ఎవరినైనా చట్టం ప్రకారం చేయాలండి, చట్టమే న్యాయం చేస్తుంది తప్పు చేసిన వాళ్ళని. కాబట్టి చంపడం తప్పే. కానీ ఎవరి వల్ల చంపినిపోయారండి? నీ వల్లే కదా వాళ్ళిద్దరు అతను చనిపోయింది. మళ్ళా నువ్వే పోయి ధర్నా చేసి పోలారం వేసి దొంగ ఏడుపులు ఏడ్చి వస్తే ప్రజలు ఏం నమ్ముతారండి? జగన్మోహన్ రెడ్డి అయిపోయింది. ఓదార్పు యాత్రలు చేసి ముద్దులు పెట్టి అవి ఎన్ని కథలు పోయినా ఇప్పుడు ఎవరు నమ్మరు మిమ్మల్ని. మీ మీరు చేసే అసెంబ్లీలో ఉండి కాపాడకుండా ఢిల్లీకి ఎందుకు పారిపోతున్నారండి? ఏం ధర్నా చేస్తారు? మిమ్మల్ని ఎవరండి మీకు సపోర్ట్ చేసేది? ఎవరు మీకు సపోర్ట్ చేసే పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఉంటారో ఊడిపోతారో చూసుకోండి. ఎవరు సపోర్ట్ చేస్తారు మీకు? మోడీని కలుస్తా, రాష్ట్రపతిని కలుస్తా అని ఉండే ప్రభుత్వంలో బీజేపీ లేదా? వాళ్ళకి నరేంద్ర మోడీ గారికి తెలియదా? తెలియందే దేశాన్ని పరిపాలిస్తున్నాడా? త్రీ టైమ్స్ డైనామిక్ ప్రధానమంత్రి అండి ఆయన. మీ లెక్క కుటుంబం కోసం చేసుకునే వ్యక్తి కాదాయన.
ఏ స్వార్థము నిస్వార్థ స్వార్థం లేని నాయకుడు అండి నరేంద్ర మోడీ గారు. దేశం బాగుండాలి, ఇండియా అని పేరు నిలబెట్టిన వ్యక్తి అండి ఆయన. ఆయన కుటుంబం కోసము మీ చేయడం కోసం కాదండి, మీరు మీ కుటుంబాల కోసం, మీ యొక్క డబ్బుల కోసం ఎంతమందిని ఏడిపించారండి. డాక్టర్ సుధాకర్ గారిని రోడ్డు మీద నోస్ మాస్క్ అడిగిన దానికి చంపేస్తారు కదండి, ఈడ్చి ఈడ్చుకొని చంపేస్తారు కదండి. చంద్రయ్య అనే అతన్ని జై జగన్ అని అనడానికి గొంతు కోసి చంపేస్తారే చెప్పండి. మీ దగ్గర ఉండే మొన్న ఆయన నాగార్జున యాదవ్ అంట, ఆయన పెద్ద పుడింగ్ అయినట్టు రేవంత్ రెడ్డి గారిని వాడు ఈడు సిగ్గి బాయ్ కంటే తక్కువ, జుంబోటో జొమాటో కంటే బాయ్ కంటే తక్కువ, చంద్రబాబు నాయుడిని అక్కడ ఏడుకొండ వాళ్ళు తప్పించుకున్నాడు, ఈసారి తప్పించుకోలేడు. పవన్ కళ్యాణ్ గారిని ఎట్లంటే అట్లా మాట్లాడతారు. మీ నాయకులు ముందు మీ వాళ్ళను పద్ధతిలో మాట్లాడే విధంగా చెప్పండి, వాళ్ళకు క్లాసులు ఇవ్వండి. మంచి నాయకులు మీ అట్లాంటి వాళ్ళను. శ్రీరెడ్డి ఉంది, నోటుకు ఎట్లా మాట్లాడతారు శ్రీరెడ్డి అనిల్ చెప్పండి. శ్రీరెడ్డి అట్లాంటి శ్రీరెడ్డిని పెట్టుకొని వాళ్ళ పరిస్థితి ఏమి ఇప్పుడు చెప్పండి. అనిల్ కుమార్ ఆయన నాగార్జున యాదవ్ను అరెస్ట్ చేశారు, అట్లే శ్రీరెడ్డిని అరెస్ట్ చేసినా అంటున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు, ఇంకొకరిని అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు నీ వల్ల వీళ్ళంతా పాపం జీవితాలు నాశనం చేసుకుంటున్నారు కదా. వీళ్ళకి అదే ముందే చెప్పిందంటే ఇట్లా పనులు చేయకండి, నా పార్టీలో ఉంటే ఇట్లా చేయకండి మీరు అని వాళ్ళు చేయరు కదా. ప్రోత్సహించి వాళ్ళతో వాడుకొని ఈ పొద్దు ఎక్కడున్నారండి వాళ్ళంతా చెప్పండి. ఎంతమంది వీళ్ళందరూ ఎక్కడున్నారు మీరే చెప్పండి. అట్లా మాట్లాడిన వాళ్ళు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన మాట్లాడండి, ఇప్పటికన్నా న్యాయం చేయండి. నేను చేసిన తప్పులను సరిదిద్దుకొని వెళ్ళండి. మదనపల్లి ఆ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఫైలు తగలబెట్టేశారు, అది పెద్దిరెడ్డికి సంబంధించిన విషయాలు బయటపడతాయని అనుకుంటున్నారు. అవి కూడా నిజాలు బయటపడతాయి. కరెంట్ షాక్ కాదంటే ఏం కాదంట, ఫైల్ తగలబెట్టేయడం, భూములు ఆక్రమించుకోవడం, ఎన్ని వేల కోట్ల భూములు ఆక్రమించుకునేసినారండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. ఇంకా మీకు ప్రతిభ ఇంకా ప్రజలు ఆదరిస్తారు అనుకుంటున్నారా మిమ్మల్ని? ఎప్పటికీ ఇంకా వైఎస్ఆర్సీపీ అనేది భూస్థాపితం అవుతుంది చూసుకోండి. కాకపోతే ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని అభరించరు. ఎందుకంటే మీరు చేసిన ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గం పాలన అండి. ఒక రాష్ట్రానికి రాజధాని లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక ఉద్యోగాలు లేవు చదువుకున్న పిల్లలకు. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ కొంచెం డెవలప్మెంట్ అవుతూ ఉంటే మీరు ఢిల్లీకి పోయి ధర్నా చేస్తారా? ఏమని ధర్నా చేస్తారండి? ఆంధ్రప్రదేశ్ బాగలేదు, మీరు పెట్టుబడి పెట్టకండి, ప్రజలు అడక తిన్నా పర్వాలేదు అని మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడక తినేట్టుగా చేస్తున్నారా? మీరు మీరు ధర్నా దేనికి చేస్తున్నారు అంటే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకండి, ప్రజలు కష్టాల్లో ఉండాలా, అన్నం తినకూడదు, అప్పుడు మీకు సంతోషమా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు? ఇది మంచిది కాదు. ఇప్పటికైనా మానవత్వంగా మారి చేసిన తప్పులను సరిదిద్దుకొని అసెంబ్లీలో కూర్చొని ఎవరు ప్రభుత్వం తప్పు చేస్తే దాన్ని ఏలెత్తి చూపండి, అంతేగాని షర్మిల గారికి తెలిసినంత పొలిటికల్ నాలెడ్జ్ కూడా మీకు లేదు. షర్మిల గారు ఎంత బద్దగా మాట్లాడతారండి ఆయన, చెప్పండి. రాజశేఖర రెడ్డి వారసురాలంటే షర్మిల గారేనండి. కాబట్టి షర్మిల గారికి ఎప్పుడైనా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆయన పద్ధతి పాయింట్ పాయింట్ మాట్లాడతారు. మీరా షిఫ్ట్ చూసుకుంటారు, పేపర్లు ఏం రాయిస్తారు చదువుతారు. చెప్పండి, ఇదేనా రాజకీయాలంటే? జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒకప్పుడు నడిచింది, ఇంకా నడవండి. కాబట్టి ప్రజలారా యాక్సెప్ట్ చేయండి నా ఛానల్ను. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much. Thank you.